ప్రతిపక్షాలు ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదాన్ని రాజకీయం చేస్తున్నారన్నారు తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్ఎల్బీసీ సొరంగం కూలిపోవడం గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యమేనని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. గతంలో సొరంగంలో నీటి తొలగింపు పనులు చేపట్టి ఉంటే ఇప్పుడు ఈ ప్రమాదం జరిగేది కాదని తెలిపారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ను మంత్రి ఉత్తమ్ పరిశీలించారు. ఎస్ఎల్బీసీ వద్ద సహాయక చర్యలను పర్యవేక్షించారు. 2 రోజుల్లో సహాయక చర్యలను పూర్తి చేశామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మరోసారి దేశంలో టన్నెల్ అంశంలో అత్యున్నత నైపుణ్యం గల నిపుణులున్న ఆర్మీతో చర్చించామని చెప్పారు. 200 మీటర్ల మేరకు మట్టి, నీరు కలిపి బురద పేరుకుపోయిందని, దీని కారణంగా కొంతమేర ఆటంకం ఏర్పడింది వాస్తవమేనని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
గతంలో వాళ్ళే విధంగా చేసేది మేనే విధంగా మీరు వస్తుంది. మరి చైతన్యవంతమైన మిత్రులందరూ గమనించాలి. వాళ్ళ హయాంలో మేము డెమోక్రటిక్ గా ఒక యాక్సిడెంట్ జరిగితే రైట్, మేము మా పని కాంపిటెంట్ గా సమర్థవంతంగా చేస్తూ వాళ్ళకు కూడా యాక్సెస్ ఇచ్చినాం. వీడి వరకు ఇప్పటి వరకు పదేళ్లలో టిఆర్ఎస్ సిగ్గుండాలి హరీష్ రావు మాట్లాడడానికి. ఆ ఇరిగేషన్ మంత్రి అయినా నా మామైనా ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏ ప్రతిపక్ష నాయకుడికి ఇంక్లూడింగ్ లీడర్ ఆపోజిషన్ కి చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకి ఆడ చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలే. లీడర్ ఆపోజిషన్ భట్టి విక్రమార్కకి ఆడికి పోనివ్వలే. మేము ప్రాజెక్టు చూడనిచ్చినాం, మేము పారదర్శకంగా అన్ని పనులు చేస్తున్నాం. మరి వాళ్ళేమో వాళ్ళ హయాంలో 1.81 lakh crores ఖర్చు పెట్టి 1.81 lakh crores ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు వచ్చింది. వాళ్ళు ఇరిగేషన్ ప్రాజెక్టు నీళ్ల కోసం కాదు, జేబులు నింపుకోసం చేసిండ్రు. ఈ రోజు డ్రామాలు చేస్తున్నారు. 1,00,000 కోట్లతో కాళేశ్వరం కడితే కూలిపోయింది. 27,000 కోట్లతో పాలమూరు రంగారెడ్డి కడితే ఒక ఎకరం.
చికెన్ తినడం